పెద్దిరెడ్డి
మదనపల్లె ఫై ఫైళ్ల కేసులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హస్తం ఉందని స్పష్టంగా కొంతమంది మీ సహచర మంత్రులే చెప్తున్నారు. అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన ఇప్పటివరకు కేసు నమోదు చేయని పరిస్థితి. అంటే పెద్దిరెడ్డిని చూసి ఇప్పటికి భయపడతారా మీ వాళ్ళు?
సార్
అంటే ఆ ఒక అదృశ్య శక్తి ఎవరు అంటే ముఖ్యంగా వాళ్ళే కాపాడుతున్నారు అంటున్నారు.
సార్ నేను ఒకటి చెప్తున్నా సార్, భయపడేది ఏముంది సార్? ఈ నాగరిక ప్రపంచంలో భయపట్టించే వాళ్ళు ఉంటారా చెప్పండి? ఎవరు భయపడరు. ఆ రోజు అధికారం ఉండింది, మంది మార్బలంతో వెనకామంటి యాభై మంది పోలీసులను పెట్టుకొని గ్రామాల్లో తిరిగినారు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎట్లయిపోయిందంటే సొంత ఊర్లకు కూడా పొద్దున్న ఎనిమిదికో ఆరున్నరకు వచ్చేసి దర్శనాలు చేసుకొని దేవునికి టెంకాయ కొట్టిపోయే పరిస్థితి వచ్చిందంటే ఎంత దయనీయమైన పరిస్థితి మీరు అందరూ తెలుసుకోవాలా. ఇంకా మదనపల్లి ఫైల్స్ గురించి అయితే సినిమా తీయవచ్చు. ఇప్పుడు చాలా వచ్చినాయి, కాశ్మీర్ ఫైల్స్ అని వచ్చిందంటే సినిమా. ఇక్కడ మదనపల్లి ఫైల్స్ గురించి కూడా సినిమా తీయవచ్చు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, మదనపల్లి అది ఆఫీస్ ఏదైతే ఉందో special collector office, deputy collector ఆఫీసులో సుమారు పదమూడు మండలాలకు చెందిన రికార్డులు ఉన్నాయి. ఆ పదమూడు మండలాలు ఎవరి పరిధిలో ఉన్నాయి, అక్కడ ఎవరు శాసించారు ఐదు సంవత్సరాలు అందరికీ తెలుసు. అక్కడ ట్వంటీ టూ ఏకు సంబంధించిన అసైన్ ల్యాండ్స్కు సంబంధించిన ఏమైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ రోజు ఆ ఘటనకు పది రోజుల ముందు ఎవరైతే అక్కడ రెక్కి నిర్వహించిన మాధవరెడ్డి అని ఆయన ఎవరున్నారో, అలాగే ఎంపీకి ముప్పై ఏళ్ళ నుంచి ఎంపీ ఎమ్మెల్యేకి పిఏగా ఉన్న తుకారాము, ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారంటే దాంట్లో ఇంక మేము చెప్పేది ఏముంది సార్? తప్పకుండా ప్రజలందరికీ తెలుసు. ఆ విషయంలో అయితే వెనుకాడిపోయే ప్రసక్తే లేదు. ఇంకా పెద్దిరెడ్డి విషయంలో భయం అంటానరా, ఆయన డెబ్బై ఏళ్ళు దాటిపోయినా ఆయన చూసి ఎవరు భయపడతారు సార్? ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరూ లేరు. ముఖ్యంగా గత ప్రభుత్వం చేసిన తప్పులు మేము చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఆ రోజు చట్టాన్ని చేతిలోకి తీసుకొని అందరి గొంతు మీద కత్తి పెట్టినారు కాబట్టి ఎన్ని సీట్లు వచ్చాయో మీ అందరికీ తెలుసు. కేవలం పద్నా పదకొండు సీట్లతో ప్రతిపక్ష హోదా కూడా ఆ రోజు వాళ్ళకి దక్కలేదు. మేము ఒకటే చెప్తున్నాం, చట్టం అనేది ఒకటి ఉంటుంది, న్యాయస్థానాల మీద మాకు గౌరవం ఉంది కాబట్టి ఏవైతే ఆ రోజు వీళ్ళు ప్రజలకు అన్యాయం చేశారో, వాళ్ళ భూములు లాక్కున్నారో, మైన్స్ లాక్కున్నారో, ఆ రికార్డులు తగలబెట్టిన వాళ్ళకైతే చట్టపరంగా చర్యలు అనేది ఉంటాయి. ఇంకా జైలుకు పంపించే విషయం అయితే వాళ్ళు చేసిన తప్పుకు జీవితాంతం ఇంకో జన్మ ఎత్తినా వాళ్ళు జైల్లో ఉండాలి.